సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. అందరికీ నమస్కారం. నేను మీ సాయి శర్మ దత్తానంద. మనకి ఈరోజు ప్రత్యేకించి కొన్ని విషయాలు తెలుసుకుంటే ఏంటంటే, ఈ కాలం చూసుకుంటే చాలామంది కూడా మూలాధార చక్రం యాక్టివేషన్ ఎలా అవుతుంది అని అడుగుతూ ఉన్నారు కామెంట్స్ రూపంలో. స్వామి మూలాధార చక్రం యాక్టివేషన్ చేసేసుకుంటాను స్వామి అని చాలామంది ఎలా చెప్పాలి, ఈజీగా చెప్పేసేయండి స్వామి, ఎలా చేయాలి అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. అయితే ముందుగా మనం చూసుకుంటే మానవుడి యొక్క శరీరంలో మూలాధార చక్రం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయిందనమాట. అయితే షట్ చక్రాలు అని చెప్పి 6 చక్రాలు ఉంటాయి. ఈ 6 చక్రాలు కూడా ఒక్కొక్క చక్రానికి సంబంధించింది ఒక్కొక్క ప్రయోజనం కలిగి ఉంటుందన్నమాట. అయితే చాలామంది ఏంటంటే యూట్యూబ్లో చూసేస్తున్నాము, మరి మేము చేసేసుకుంటాము, జపం చేసేసుకుంటాము, అది సాధన చేసేస్తామని చెప్పి అంటూ ఉన్నారు. అసలు మూలాధార చక్రం యాక్టివేషన్ ఎందుకు చేసుకోవాలి, అది చేసుకోవడం వల్ల ఫలితం ఏంటి, తర్వాత ఏం చేయాలి అనేది మనం ముందు తెలుసుకోవాలి. షట్చక్రాల్లో మొదటి చక్రం అనేది మూలాధార చక్రం అన్నమాట. ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అయినప్పుడు మనకి తెలియకుండానే 10 మంది మనకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు, ఆకర్షణ శక్తి కలుగుతూ ఉంటుంది. అన్నిట్లో కూడా ఏదనుకుంటే అది ముందు వెళ్తూ ఉంటామన్నమాట. ఏది ప్రారంభ దశలో దాన్నే మూలాధార చక్రం యాక్టివేషన్గా తీసుకుంటూ ఉంటాం. అయితే మూలాధార చక్రం యాక్టివేషన్ అయిన తర్వాత నుంచి కూడా సాధకుడికి ప్రతి సెకండ్ కూడా, ప్రతి ఒక్క నిమిషం కూడా అతనికి అన్నిటికీ కూడా ఆధ్యాత్మికమైన మార్గంలో నడవటానికే ఈ మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వటం అన్నమాట. అయితే చాలామంది తెలియక ఏమనుకుంటారంటే, నాకు అట్రాక్షన్ అవ్వట్లేదు, లేదంటే నాకు ఆకర్షణ శక్తి పెరగట్లేదు, లేకంటే నాకు ధనార్జన కరగాలి, అంటే ధనం బాగా రావాలి, లేదంటే వ్యాపారం అభివృద్ధిలోకి రావాలి, ఇవన్నిటికీ కూడా మూలాధార చక్రానికి సాధన చేస్తున్నారు. అది చాలా తప్పు. యూట్యూబ్లో చూసేసి మూలాధార చక్ర సాధన చేయడం చాలా తప్పు, అలా చేయకండి. ఎందుకంటే మూలాధార చక్రం అనేది యాక్టివేషన్ అయిన తర్వాత నుంచి మూలాధారం చక్రం నుంచి షట్ చక్రాలు, మణిపూరకం, అదేవిధంగా స్వాధిష్టానం, మణిపూరకం, అదేవిధంగా ఇక్కడ ఉండేది ఏంటిది అంటే అనాహత చక్రం అంటారు, అదేవిధంగా విశుద్ధ చక్రం ఉంటుంది, ఆజ్ఞా చక్రం ఉంటుంది, అదేవిధంగా సహస్రార చక్రం అనేది శిరస్సు పైన ఉంటుంది. ఈ షట్చక్రాలు కూడా ఎప్పుడైతే మనం సాధన మొదలు పెడతామో ఆ సాధన నుంచి ముందుగా రేతస్సు అనేది ఉంటుందన్నమాట. రేతస్సు అంటే ఈ యొక్క వీర్యం. ఎప్పుడైతే ఇది తపస్సు ద్వారా ఊర్ధ్వరేతస్సు అంటారు, భగవంతుడు ఎప్పుడు కూడా ఊర్ధ్వరేతస్సు, ఇది పైకి వెళ్తూ ఉంటుందన్నమాట. ఎక్కడ పైకి అయితే వెళ్తూ ఉంటుందో కొంతమందికి అధికమైన ప్రేమ ఆప్యాయత ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ ప్రేమ ఆప్యాయతకి మెయిన్గా చూసుకుంటే అనాహత చక్రం అంటారనమాట. అయితే ఈ షట్చక్రాలన్నీ కూడా దేన్ని అధిష్టాన దేవత అంటే మనం చూసుకుంటే కనుక మన మంత్రపూర్వకంగా చూసుకుంటే మరి అకారాది క్షకారాంతం అం నమః, ఆం నమః, ఇం నమః ఇలా వర్ణ రూపంలో ఉంటుంది. కాబట్టి మరి అకారాది క్షకారాంతం మొత్తం కూడా మరి మాతృకా వర్ణ లిప్తాంగి మహాశ్రీ చక్ర మధ్యగాం అని ఈ యొక్క మొత్తం కూడా ఈ మరి ఆ నుంచి అం అం నమః, ఆం నమః, ఇం నమః, ఈం నమః ఇలా ప్రతి ఒక్క అక్షరానికి అక్షర దేవత ఉంటుంది. కాబట్టి ఎలా పడితే అలా సాధన చేయకండి. అయితే స్వామి మాకు ఆకర్షణ కలగాలి, మంచిదే. అదేవిధంగా మనకి అన్నిట్లో విద్య కలగాలి, చాలా మంచిది. అయితే ఈ యొక్క మూలాధార చక్రం యాక్టివేషన్ అవ్వటం అనేది, అదేవిధంగా మనం దేనికి యాక్టివేషన్ చేసుకుంటున్నాం అనేది తెలిసి చేసుకోండి. మనకి వ్యాపారం బాగుండాలి, ఉద్యోగం రావాలి, అన్ని అనుగ్రహం కలగాలి. గణపతి ఆరాధన చేయండి, ఈశ్వర ఆరాధన చేయండి, ఏదన్నా మంత్రపూర్వకంగా భక్తిపూర్వకంగా చేసుకోండి. అంతేకాని ఈ మూలాధార చక్రం కానీ షట్చక్రాల జోలు వెళ్ళకండి. ఒకవేళ షట్చక్ర సాధన చెయ్యాలి అనుకుంటే దానికి కూడా ప్రత్యేకించి వాళ్ళకు ఉపయోగమైన విషయం తెలియచేస్తాను. ఎవరైనా సరే ముక్తి పొందాలనుకుంటే, మోక్షం కలగాలనుకుంటే, ఇంకో జన్మ ఉండకుండా ఉండాలనుకుంటే ఈ సాధన చెయ్యాలి. ఎవరికి ఉపయోగపడుతుందంటే ఈ షట్చక్ర సాధన మోక్షము, ముక్తి, నెక్స్ట్ జన్మ లేకుండా ఉండటానికి ఇవన్నిటికీ కూడా ఒక మార్గము ఈ షట్చక్ర మార్గం. ఈ షట్చక్ర మార్గం నేను యూట్యూబ్లో తెలుసుకున్నాను, నేర్చేసుకున్నాను, చేసేసాను, ఇలాంటివన్నీ కూడా పనికిరాదు. ఖచ్చితంగా షట్చక్రాలు సాధన మొదలైనప్పుడు ఈ సాధన యొక్క తీవ్రతకి మనిషి తట్టుకోవడం చాలా కష్టం. మూలాధారం యాక్టివేషన్ అయినా, అదేవిధంగా స్వాధిష్టానం అధిష్టానం, అదేవిధంగా స్వాధిష్టాన చక్రం, విశుద్ధ చక్రం. ఎప్పుడు కూడా సంగీతం నేర్చుకోవాలనుకుంటున్న సాధకుడు విశుద్ధ చక్రం ఒకటి యాక్టివేషన్ అయితే మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా కొంతమందికి తిన్నది అరక్కపోవడం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు కూడా మణిపూరక చక్రం అని నాభి దగ్గర ఉంటుంది. ఇది కొద్దిగా వీక్గా ఉన్నప్పుడు దాన్ని సాధన చేస్తే అది బాగుంటుంది. అదేవిధంగా కొంతమంది సంతానం కలగట్లేదు, సంతానం బాగుండాలి అంటే కనుక స్వాధిష్టాన చక్రం చేస్తే, అంటే సాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అర్థమవుతుంది కదండి. మూలాధార చక్రం అనేది ముక్తికి, మోక్షానికి మెయిన్గా అన్నమాట, ఆకర్షణకి. అదేవిధంగా మరి స్వాధిష్టానం, ఈ విధంగా మణిపూరక చక్రం చూసుకుంటే కనుక మణిపూరక చక్రం ఎప్పుడు కూడా మనకి గ్యాస్ ప్రాబ్లం, తిన్నదరక్కపోవడం ఇలాంటివన్నిటికీ కూడా మరి పనిచేస్తుంది. అదేవిధంగా హృదయే అనాహత పద్మం అంటే చాలామంది మనం ఎంతో మందిని నమ్మి ప్రేమిస్తూ ఉంటాం, అదే ప్రేమ మనకి దక్కుతుందా లేదా అనేది అనాహత చక్రం కనుక వీక్గా ఉంటే చిన్న విషయంలోనే బాధపడుతూ ఉంటాం. కాబట్టి అనాహత చక్రం దానికి పనిచేస్తుంది అనమాట. ఆజ్ఞా చక్రం చాలామంది బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, బొట్టు పెట్టుకుంటే ఏం జరుగుతుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు. బొట్టు అనేది ఈ ఆజ్ఞా చక్రంలో ఎప్పుడైతే బొట్టు పెట్టుకుంటామో నరదృష్టి, నరఘోష, జనదృష్టి ఇవన్నీ కూడా మన దగ్గరికి రానికుండా ఆ యొక్క ఆజ్ఞాచక్రం అనేది స్తంభింపజేస్తుందన్నమాట. అందుకు ఆజ్ఞాచక్రం యాక్టివేషన్ అవ్వాలి. అదేవిధంగా సహస్రారం, మనకి ఈ సహస్రారంలో కనుక ఈ చక్రం ఎప్పుడైతే యాక్టివేషన్ అవుతుందో ముక్తి మోక్షం రెండు కూడా లభించే స్థానం ఇవి అన్నమాట. కాబట్టి ఏది పడితే అది సాధన చేసేసాము, యూట్యూబ్లో నేర్చేసుకున్నామని చెప్పి అనుకోకండి. అది సాధన కాదు. అది రివర్స్లో అవుతే ఒక అతను ఉన్నాడు, అతనికి అన్ని విషయాలు తెలుస్తూ ఉన్నాయి. అయితే మా గురువుల్ని ఆశ్రయించి ఆయనకి ఎందుకు అన్ని విషయాలు తెలుస్తున్నాయి, అయితే అతనిలో ఉన్న లోపం ఏంటంటే పిచ్చివాడు, అంటే రోడ్డు మీద తిరుగుతూ ఉంటాడు పిచ్చి అతను. అయితే అతనికి అన్ని విషయాలు తెలుసు. ఎలా అంటే అతను ఒకప్పుడు సాధన మార్గంలో వెళ్ళి సహస్రార చక్రం అనేది యాక్టివేషన్ చేసుకున్న తర్వాత అతనికి ఏదో చెడు ఆలోచనలో చెడు అలవాట్ల వల్ల సడన్గా సాధన వదిలేశాడు. అప్పుడు అతనికి పిచ్చి వచ్చింది. కాబట్టి సాధన ఎలా పడితే అలా చెయ్యొద్దు. చేసే సాధనలో మటుకు నేను చెప్పిన విధంగా ఒకవేళ మీకు ఏదైనా ఈ సమస్య ఉంటే ఆ సమస్య తగ్గట్టుగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఆ సమస్యకి తగ్గట్టుగా ఆ చక్రానికి సంబంధించిగా ఇప్పుడు మనకి మూలాధార చక్రానికి ఒక బీజం ఉంటుంది, అదేవిధంగా స్వాధిష్టానానికి ఒక బీజం ఉంటుంది, బీజాక్షరం. అదేవిధంగా అనాహత చక్రానికి ఒక బీజాక్షరం ఉంటుంది, రం అగ్ని బీజం. అదేవిధంగా మనకి ప్రతి ఒక్క షట్చక్రానికి ఒక బీజం ఉంటుంది. ఆ బీజాక్షరాన్ని స్మరించి ధ్యానించి తపిస్తే కనుక మనకి ఏదైతే తపస్సు ద్వారా కూడా మనం ముక్తి పొందొచ్చు, మోక్షం పొందొచ్చు. ఇహంలో సుఖం కలుగుతుంది, పరంలో మోక్షం కలుగుతుంది అనమాట. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.